Pawan కళ్యాణ్ జోష్ పెంచారు, డోస్ పెంచారు, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఎందుకంటే Jagan గద్దె దించాలంటే ఈ డోస్ సరిపోదు, కాస్తంత స్ట్రాంగ్ కౌంటర్లే ఇస్తున్నారు. తాజాగా నరసాపురంలో ఆయన చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారుతున్నాయి. ఎందుకంటే Jagan కి నేనేంటో తెలియదు, నా తెగింపు అంతకంటే తెలియదు, Jagan ఎంత అనుకుంటే అంతకు పదింతలు నేను తెగించి చూపిస్తాను అనేది. మరి ఇన్నేళ్ళ పాటు ఎందుకు తెగించి చూపించలేదు అనేది లాస్ట్ టైము ఆయనే చెప్తున్నారు కదా, మేము 118 నియోజకవర్గాల్లోనూ 121 నియోజకవర్గాల్లోనూ అభ్యర్థులను పెట్టాం అనేది. ఒక్క అభ్యర్థి మాత్రమే గెలిచాడు 2019లో, అంతకుమించి గెలవలేదు. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా 21 స్థానాల్లో మేము గెలిచి చూపిస్తూ ఉంటున్నారు. మొన్న నేను 2 చోట్ల పోటీ చేసి అక్కడి నుంచి కూడా ఒక చోట నుంచి కూడా గెలవలేకపోయారు. మరి ఒకటికి పదింతలు, Jagan కంటే పదింతలు తెగిస్తాను అంటే మరి మొన్న 2019లో ఎందుకు తెగించలేదు అనేది. కాకపోతే Jagan నేను పదే పదే నీ అంత నీ అంత అని చెప్పడం, ఆయన ఎదిరించడానికే నేను రాజకీయాల్లోకి వచ్చానని చెప్పడం, ఆయన వచ్చి కూడా ఇంచుమించు సేమ్ ఒక దాదాపు 10 ఏళ్ళు, ఈయన 10 ఏళ్ళు అవుతుంది, ఆయన 10 ఏళ్ళు వచ్చింది వెనక రాజకీయాల్లోకి వచ్చి. కానీ ఈయన ఆల్రెడీ సీఎం అయిపోయారు, ఆయన ఇంకా కనీసం ఎమ్మెల్యే కూడా కాలేకపోయారు. కాకపోతే ఆయన డైలాగ్ డెలివరీ బాగుంటుంది కాబట్టి జనాలు ఇష్టపడతా ఉంటారు. ఏది ఏమైనా Jagan సభల్లో ఎక్కువగా మాట్లాడుతున్నారు, ఇకపై ఆపేయడం బెటర్ అంటూ Pawan చెప్పడం, తన దగ్గర ఎవరైనా చిల్లర వేషాలు వేస్తే సహించేది లేదు అంటూ Pawan ఫైర్ అయ్యారు. Jagan హైదరాబాద్లోని శివశివాని స్కూల్లో 10th inter పరీక్షా పత్రాలు లీక్ చేసినప్పుడు తాను చెగువేరా గురించి చదువుతున్నానని, అలాగే నోవం చోమ్స్కీ వంటి పెద్దవాళ్ల గురించి చదువుతున్నానని Pawan వ్యాఖ్యానించారు. అంటే తన మీద విమర్శలు చేస్తే అనవసరంగా పడేవాడిని కాదు అంటూ, అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద కూడా ఆయన విమర్శలు గుప్పించారు. సజ్జల రామకృష్ణారెడ్డి కూడా దానికి కౌంటర్ ఇచ్చేశారు. సింహం సింగిల్ సింగిల్ అని పదే పదే అంటున్నారు, కానీ తోడేళ్ళు, నక్కలు, హైనాలు సమూహం అంతా వైసీపీలోనే ఉంది అని ఒక రకంగా Pawan వైసీపీని దెప్పి పొడిచారు. అంటే ఈ వ్యాఖ్యలన్నీ ఎందుకు ఇప్పుడు వినిపించాల్సి వస్తుందంటే Pawan స్పీచ్లో పవర్ పెరిగిందనుకోవాలా, లేదంటే ఆయన జోష్ పెంచారనుకోవాలా, ఫైర్ పెరిగిందనుకోవాలా, ఏదైతేనే మొత్తం మీద మూడు అయితే పెరిగినట్టు కనిపిస్తున్నాయి. అవి రేపొద్దు నేను గెలుపుకి ఎంతవరకు ఉపయోగపడతాయి అనేది ఇప్పుడు కీలకం.